సుభాషిణి అనంతరం తన అమ్మ నాన్న కీర్తిశేషులు గుండు బుచ్చమ్మ బాలయ్యల జ్ఞాపకార్థం దేవరకొండలోని బీద కుటుంబానికి చెందిన గంజి భోజనాల రామస్వామికి 25 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులను శుక్రవారం telangana పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి అంకం చంద్రమౌళి, ఆడిటర్ వనం బుచ్చయ్య, జంపాల యాదగిరిలతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా సుభాషిణి అనంతరం మాట్లాడారు.
శ్రీరామ్ సుభాషిణి అనంతరం తన అమ్మ నాన్న కీర్తిశేషులు గుండు బుచ్చమ్మ బాలయ్యల జ్ఞాపకార్థం దేవరకొండలోని బీద కుటుంబానికి చెందిన గంజి భోజనాల రామస్వామి కుటుంబానికి 25 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులను శుక్రవారం telangana పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి అంకం చంద్రమౌళి, ఆడిటర్ వనం బుచ్చయ్య, జంపాల యాదగిరిలతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా సుభాషిణి అనంతరం మాట్లాడుతూ, మా పెన్షనర్స్ సేవా సదనం వారు మాకు ఈ సేవ చేసే అవకాశం కల్పించినందులకు ధన్యవాదములు తెలియజేస్తున్నామన్నారు. సహాయం పొందిన గంజి రామస్వామి దాత సుభాషిణి కుటుంబంనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఆకులపల్లి ఐజాక్, గుమ్మడవెల్లి కోటయ్య, మూసిని వీరయ్య, పున్న వెంకటేష్ నేత తదితరులు పాల్గొన్నారు.